Anantapuram ఫలితాలను తీసుకుంటే రాప్తాడు నుంచి టీడీపీ తరపున సునీత నిలబడి విజయాన్ని సాధించారు. మడకశిరలో టీడీపీ తరపున ఎంఎస్ రాజు విజయాన్ని సాధించారు. హిందూపురంలో బాలకృష్ణ టీడీపీ తరపున విజయాన్ని సాధించారు. పెనుగొండలో టీడీపీ అభ్యర్థి సవిత విజయాన్ని సాధించారు. పుట్టపర్తిలో టీడీపీ అభ్యర్థి సింధూరారెడ్డి విజయాన్ని సాధించారు. ధర్మవరంలో వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి విజయాన్ని సాధించారు. కదిరిలో టీడీపీ అభ్యర్థి వెంకట ప్రసాద్ విజయాన్ని సాధించారు. తాడిపత్రిలో టీడీపీ తరపున అస్మత్ రెడ్డి విజయాన్ని దక్కించుకున్నారు. రాయదుర్గంలో టీడీపీ తరపున శ్రీనివాసులు విజయాన్ని సాధించారు. ఉరవకొండలో టీడీపీ అభ్యర్థి కేశవ గెలుపొందారు. గుంతకల్లులో టీడీపీ అభ్యర్థి జయరాం విజయాన్ని సాధించారు. సింగనమలలో టీడీపీ అభ్యర్థి శ్రావణిశ్రీ విజయాన్ని దక్కించుకున్నారు. అనంతపురం అర్బన్లో టీడీపీ అభ్యర్థి వెంకటేశ్వర ప్రసాద్ విజయాన్ని సాధించారు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో టీడీపీ తరపున సురేంద్రబాబు విజయాన్ని దక్కించుకున్నారు. అనంతపురం జిల్లాను తీసుకుంటే 14 నియోజకవర్గాల్లో 13 జిల్లాలను టీడీపీ కైవసం చేసుకోగా కేవలం ఒక్క స్థానానికే వైసీపీ పరిమితమైంది. ఇక ఎన్నికల ఫలితాల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ATV news telugu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.